నమస్తే, welcome to D M P news. Jubilee Hills ఎన్నికల ప్రచారం నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భారత ఆర్మీపై మాట్లాడుతూ చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ జగిత్యాల జిల్లా ధర్మపురిలో బీజేపీ నాయకులు నిరసన తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి భారతదేశాన్ని, ఆర్మీని అవమానించారంటూ ఆరోపిస్తూ స్థానిక గాంధీ చౌక్ వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధంకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు.
ఖబర్దార్, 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 भारत माता की B J P down, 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 Congress down.
ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు గాజు భాస్కర్, మండల అధ్యక్షులు కుమారి తిరుపతి, జిల్లా ప్రధాన కార్యదర్శి పిల్లి శ్రీనివాస్, జిల్లా కార్యదర్శి బెజారపు లవన్, సీనియర్ నాయకులు ఆకుల శ్రీనివాస్, స్తంభం కాడి శ్యామ్, అప్పం శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి తిర్మం దాస్, సత్యనారాయణ, సంఘీ మాధవ్, ఓగేటి అంజన్న, ఉపాధ్యక్షులు సుంకు మధుసూదన్, కాశెట్టి శివసాయి, ఉయ్యాల వెంకటేష్ మరియు బీజేపీ పట్టణ మండల కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
జూబ్లీ ఎలక్షన్ ప్రచారంలో సందర్భంగా నిన్న మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆపరేషన్ సింధూర్పై, భారతావనిపై, అలాగే భారత ఆర్మీపై, సైనికులపై ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేసిందో మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఈరోజు మా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు, జిల్లా అధ్యక్షుడు రాచకొండ యాదగిరి ఆదేశాల మేరకు ఈరోజు మన తెలంగాణ రేవంత్ రెడ్డి గారి దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ప్రచారంలో భాగంగా ఏదైతే రాజకీయ సమావేశంలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది ఏదైతే ఉందో మేము చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఒక సీఎం హోదాలో ఉండి ఇలా చిన్న పిల్లవాడిగా మాట్లాడడం సరికాదని మేము హెచ్చరిస్తూ ఉన్నాము. మొన్నటికి మొన్న అజారుద్దీన్ గారి గురించి కూడా వరల్డ్ కప్లు ఎన్నో వరల్డ్ కప్పులు తీసుకొచ్చాడు, వరల్డ్ కప్ తీసుకురాలేదు. భారత జట్టుకు పని చేసుకు క్రికెట్ ఆడుతూ దేశానికి ద్రోహం చేసి మ్యాచ్ ఫిక్సింగ్ ఆరోపణల్లో అప్పుడు మీ కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపణలతో అతన్ని క్రికెట్ జట్టు నుంచి బహిష్కరించారు. మరి ఇదే కాంగ్రెస్ పార్టీ ఈ రోజు అతనికి మంత్రి పదవి ఎలా ఇస్తారని అడుగుతా ఉన్నాము. కేవలం ఒక వర్గ ఓట్లను దృష్టిలో ఉంచుకొని ఇలా ఇంకొక వర్గాన్ని అణిచివేయడం చీర తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము.
జూబ్లీ హిల్స్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే ఉన్నారు రేవంత్ రెడ్డి గారు కేవలం ఓట్లకు కక్కుర్తిపడి భారతదేశాన్ని కాపాడేటువంటి బార్డర్లో ఉన్నటువంటి సైకిల్ సైనికులు అయితే ఉన్నారో వాళ్ళు భారతదేశాన్ని కాపాడుతున్నారన్న విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తున్నాం. నువ్వు కూడా భారతదేశ పౌరుని అన్న సంగతి సందర్భంగా గుర్తు చేస్తున్నాం. నువ్వు నేర్చుకున్నది నువ్వు సంస్కృతి ఇదేనా అని అడుగుతున్నాం. నువ్వు కాంగ్రెస్ పార్టీకి రాకముందు నువ్వు ఏ పార్టీలో ఉన్నావు, ఏ సంస్కృతి? నేను కూడా ఆర్ఎస్ఎస్ అని చెప్పి మాట్లాడుతూ ఉంటావు నువ్వు. నేను కూడా ఆర్ఎస్ఎస్ సిద్ధాంతంలోకి వెళ్ళి వచ్చినా నువ్వు ఇదేనా నువ్వు నువ్వు కాంగ్రెస్లోకి పోయినాక మొత్తం నువ్వు మర్చిపోయినావా అని అడుగుతా ఉన్నాం. కేవలం ఓట్లకు కక్కుర్తిపడి ఈరోజు కేవలం ఓట్లకు కక్కుర్తిపడి నువ్వేదైతే ఉందో విమర్శించడం ఏదైతే ఉందో దీన్ని మేము తప్పుగా భావిస్తూ ఉన్నాం. ఇది కేవలం ఓటు రాజకీయం తప్పితే వేరే లేదని చెప్తా ఉన్నాం. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి సందర్భంగా మేము హెచ్చరిక చేయదలుచుకున్నాం. మీరు మైనార్టీ ఓట్ల గిట్ట కుమ్మక్కై మైనార్టీలో ఓట్లు అనేది ఓటు రాజకీయం అనేది వేరు. దేశంకు సంబంధించినటువంటి దేశ భద్రత విషయంలో ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీ సంబంధించిన నరేంద్ర మోడీ గారు కాంప్రమైజ్ కారన్న విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఆపరేషన్ సింధూర్ విషయంలో నీకు జరిగింది తెలియదా? నువ్వు కూడా నువ్వు కూడా ఆ రోజు భారతీయ జనతా పార్టీ మద్దతు తెలిపినావు కదా. ఈ రోజు కేవలం మైనార్టీ ఓట్లకు ఆశపడి అజరుద్దీన్ నువ్వు మంత్రిని చేయడం, నువ్వు ఏదైతే మన పాకిస్తాన్ మేము సపోర్ట్ చేస్తాం అన్నటువంటి నువ్వు ఒకరికి పిలిచి ఎమ్మెల్సీ ఇవ్వడం, ఇది ఎందుకు చేస్తున్నావు అని మేము అడుగుతా ఉన్నాం. కేవలం రాజకీయాలు రాజకీయాలు ఉండాలని దేశ భద్రత విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ చేయలేదు. దేశ భద్రత విషయంలో ఇంకోసారి విమర్శించినట్టయితే భారతీయ జనతా పార్టీ చూస్తూ ఊరుకోవాలని చెప్తా ఉన్నాం. మేము కూడా నీ లెక్క మాట్లాడాలి అనుకుంటే భారతీయ జనతా పార్టీలో అంతకన్నా నీకన్నా ఎక్కువ మాట్లాడేటువంటి వ్యవస్థ భారతీయ జనతా పార్టీలో ఉందని చెప్తా ఉన్నాం. కేవలం మాకు మా సంస్కృతి భారత మాత బిడ్డలుగా మేము నీ లెక్క వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేస్తలేం. ఇంతకు ముందు నీ లెక్కనే విమర్శించి భారతీయ జనతా పార్టీని, నరేంద్ర మోడీని, భారతదేశాన్ని విమర్శించినటువంటి కేసీఆర్ గారు ఫామ్ హౌజ్లో అన్నారు. రాబోయే రోజుల్లో నువ్వు కూడా అడ్రస్ లేకుండా పోతావు అని చెప్పేసి నీకు తెలంగాణ ప్రజలు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.